చేగుంట మండల కేంద్రం హనుమాన్ దేవాలయం వద్ద బొడ్డెమ్మల సంబరాలు బతుకమ్మ పండుగ సందడి ప్రారంభం. చేగుంట మండల కేంద్రంతో పాటు మండల పరిధిలోని గ్రామాల్లో బతుకమ్మ పండుగ సంబరాలు ప్రారంభమైనాయి. మొదటి రోజు బతుకమ్మలను పేర్చి గ్రామ చావిళ్ల ముందు ఏర్పాటు చేసి బతుకమ్మ ఆటలు పాటలు పాడారు. చేగుంటలో హనుమాన్ దేవాలయం వద్ద అయిత పరంజ్యోతి బతుకమ్మ ఫ్లెక్సీ ఏర్పాటు చేసి మహిళలకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
బయటకు పోతే లోకల్ నేనే ఉంటా కదా. వాళ్ళు ఎటైనా పోయారంటే నేనే ఉంటా.